హలో, అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో మనం Annapurna Studios వారి శివ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ ఐదున విడుదలైన సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా మళ్ళీ ఈరోజు విడుదలవుతోంది. కొత్తగా హెచ్డిలోని ఆ అట్మాస్ సౌండ్లోని మొత్తం రీమాస్టర్ చేసి రీ రిలీజ్ చేస్తున్నారనమాట ఈ సినిమాని. Annapurna Studios యాభైవ సంవత్సరం సందర్భంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్టు అక్కినేని నాగార్జున గారు చెప్ప చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. అలాగే ఈ సినిమా గురించి ఈ మధ్య చాలా ఇంటర్వ్యూలో చాలా విశేషాలు అక్కినేని నాగార్జున గారు, తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు కూడా పంచుకున్నారు. ఆ రోజుల్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ సినిమా వచ్చినప్పుడు ఒక హిస్టరీ క్రియేట్ చేసింది. దాంతో శివకి ముందు శివకి తర్వాత అని తెలుగు చిత్ర పరిశ్రమలో చెప్పుకునేవారండి. అలాగే ఈ చిత్రపరి ఈ చిత్రం తర్వాత చాలామంది కొత్త దర్శకులు చిత్ర పరిశ్రమలో కూడా వచ్చారు. అది శివ యొక్క శివ చిత్రం యొక్క గొప్పతనం. ఈ చిత్రాన్ని ముఖ్యంగా కథ కన్నా కథ చాలా చిన్నదే, కానీ కథనం, తర్వాత ఎడిటింగు, తర్వాత సౌండ్ డిజైన్, ఫోటోగ్రఫీ, ఈ నాలుగు టెక్నా టెక్నికల్గా ఈ చిత్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాయన్నమాట. అప్పటి వరకు తెలుగు చిత్రాల్లో ఆరు పాటలు, ఏడు ఫైట్లు ఇదే విధంగా ఉండాలి, హీరో అంటే ఇలాగే డ్రెస్ చేసుకోవాలి అనే రూల్స్ అన్నీ ఉండేవన్నమాట. ఆ రూల్స్ అన్నింటినీ పడగొట్టేసిన సినిమా ఇది. మొత్తం అంతా చేంజ్ చేసి ఒక హిస్టరీ క్రియేట్ చేసిన సినిమాగా చెప్పుకోవాలి. ఆ క్రెడిట్ దర్శకుడు రామగోపాల వర్మ గారికి దక్కుతుంది. అలాగే రామగోపాల వర్మకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన నిర్మాతలు అక్కినేని నాగార్జున కూడా ముఖ్యంగా మెచ్చుకోవాలి. అలాంటి ఈ సినిమాని Annapurna Studios వారు తమ యాభైవ సంవత్సరం సందర్భంగా మళ్ళీ విడుదల చేయాలనుకోవడం గొప్పగా చెప్పుకోవచ్చు. ముందుగా ఈ చిత్రాన్ని ఫోర్ కేలో కన్వర్ట్ చేశారు. తర్వాత మొదట్లో రిలీజ్ అయినప్పుడు అంతా సౌండ్ అంతా మోనో మోనో దీంట్లో ఉండేదన్నమాట. మోనో ట్రాక్ అంటే ఒకే ట్రాక్లో సౌండు, తర్వాత సంగీతాలు, డైలాగ్స్ అన్నీ ఒకే ట్రాక్లో ఉండేవన్నమాట. ఇప్పుడు మనకున్న థియేటర్స్లో మల్టీ ట్రాక్ సిస్టమ్స్ ఉన్నాయి. అంచేత అట్మాస్ దీంట్లో కన్వర్ట్ చేశారు దీన్ని. ఆ మోనో ట్రాక్ నుంచి ఇది ఎలా కన్వర్ట్ చేశారు అన్నది Annapurna Studios A N R and sound vision technical head C V Rao గారు చాలా ఇంటర్వ్యూస్లో ఈ మధ్య చెప్పారు. ముఖ్యంగా ఆ పాతకాలపు అప్పుడున్న డేటా అంతా తీసుకొచ్చి దాన్ని ఏఐ టెక్నాలజీతో వారు ఎలా చేశారు అనేది చాలా గొప్పగా చెప్పారండి. అది కూడా తెలుసుకోవాల్సిన విషయం. తర్వాత ఇంకోటి ఏంటంటే గొప్పగా చెప్పుకోవాల్సిన శివ గురించి నాటికి నేటికి ఆ చిత్రం తీసుకొచ్చిన టెక్నాలజీ, తర్వాత సౌండ్ డిజైన్కి సౌండ్కి ఇచ్చిన ఇంపార్టెన్స్, అది శివతోనే ప్రారంభమైంది తెలుగు చిత్రాల్లో అని చెప్పుకోవచ్చు అనమాట. లేకపోతే అంతకుముందు అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటే ఉండేది. ఒక్కొక్కప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో అసలు కథ కనిపించేది కూడా కాదు, మాటలు కూడా సరిగ్గా వినిపించేవి కాదు. అలాంటిది సౌండ్కి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ ఒక ప్రత్యేకమైన చిత్రంగా నిలిచిపోయింది శివ తెలుగు చలనచిత్ర పరిశ్రమ హిస్టరీలోనే. అదండి శివ గురించిన విశేషాలు. అలాంటి శివ ఈనాటి తరం ప్రేక్షకులకు, యంగ్ జనరేషన్ కోసమని మళ్ళీ మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ వారు రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయం చాలా గొప్ప విషయం. ఈ చిత్రం కూడా మళ్ళీ అలనాడు రామ్ గోపాల్ వర్మ గారికి, నాగార్జున గారికి ఎలాంటి పేరు తెచ్చిందో మళ్ళీ అందరూ ఈ చిత్రాన్ని అంతగా ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చిత్రాలు రావాలి. ఎందుకంటే చాలా డిజైన్, టెక్నికల్ డిజైన్ ఈ చిత్రం చాలా గొప్పగా ఉంటుంది. అది ఈనాడు మన కొత్త టెక్నాలజీలో థియేటర్స్లో అందరం కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఆనాటికన్నా కూడా ఈనాడు ఉన్న టెక్నాలజీతో అందరికీ కూడా మరో అద్భుతమైన ఇది దొరుకుతుందని అనుకుంటున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఈ శివ సినిమా అందరూ చూడాల్సిన సినిమా. ఆ రోజుల్లోనే నాగార్జున తప్ప మిగిలిన నటులందరినీ ఆడిషన్ చేసి మరీ రామ్ గోపాల్ వర్మ గారు కొత్త నటులనే తీసుకున్నారు ఎక్కువగా. ఒక్క గొల్లపూడి మారుతీరావు గారు ఒక చిన్న సీన్లో కనిపిస్తారు, కోట శ్రీనివాసరావు గారు కనిపిస్తారు తప్ప రఘువరన్ రఘువరన్ కూడా బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడు ఆ సినిమాలో. ఒక విధంగా చెప్పుకోవాలంటే రఘువరన్, నాగార్జున గారు ఈ చిత్రానికి ముఖ్య పాత్రధారులు. తర్వాత చిన్న చిన్న పాత్రలకు కూడా ఆడిషన్ చేసి మంచి మంచి నటులను అందరిలో ఎన్నుకున్నారు. అది రామ్ గోపాల్ వర్మ గారి గొప్పతనం. అలాగే వారికి అలాంటి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన అన్నపూర్ణ పిక్చర్స్ వారి, అన్నపూర్ణ స్టూడియోస్ వారి గొప్పతనం కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి శివ స్టూడియో సినిమా మళ్ళీ ఈరోజు విడుదలవుతోంది. అందరూ మళ్ళీ థియేటర్లు చూసి ఆనందించండి. చాలా మంచి సినిమా, చూడవలసిన సినిమా. టెక్నాలజీలోని డెవలప్మెంట్స్ అన్నీ అందరికీ తెలుస్తాయి. ఈనాటి జనరేషన్ ఆ ముప్పై ఆరు సంవత్సరాల క్రితమే ఇలాంటి సినిమా తీశారా అని ఆశ్చర్యపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి ఈ సినిమా గురించి చెప్పుకోవడానికి. అదండి సంగతి. అన్ని ముప్పై ఆరు సంవత్సరాలు కనీసం కొత్త జనరేషన్స్, రెండు జనరేషన్స్ వాళ్ళు ఉంటారు ఈసారి ఈ సినిమా చూడడానికి. వాళ్ళందరూ కూడా ఈ సినిమాని చూసి అప్పటి రామ్ గోపాల్ వర్మ గారి ప్రతిభని మెచ్చుకుంటారని ఆశిద్దాం. అలాగే ఈ చిత్రానికి వెన్నుదన్నుగా నిలిచిన నాగార్జున గారి గురించి గొప్ప గురించి కూడా చెప్పుకోవాలి. నాగార్జున గారు లేకపోతే ఈ సినిమా లేదు. ఎన్నో ఇంటర్వ్యూల్లో అందరూ చెప్పేవారు రామ్ గోపాల్ వర్మ నమ్మింది ఒక నాగార్జున గారే అని. అదండి విశేషం. అందరూ ఈ శివ సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.